నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic సంప్రదించండి nine eight zero seven five five six seven eight nine.
ఆ నియోజకవర్గంలో మంత్రికి ఎమ్మెల్యేకి మధ్య పొలిటికల్ వార్ పీక్స్కు చేరుకుంది. మాటల యుద్ధం తారస్థాయిలో నడుస్తోంది. మంత్రి ఎక్కడా నేరుగా స్పందించకుండా చక్రం తిప్పుతుండగా ఎమ్మెల్యే మాత్రం ఎగిరెగిరి పడుతున్నారట. సవాళ్ల పర్వంతో నియోజకవర్గంలో పొలిటికల్ సెగలు పుడుతున్నాయి. గుళ్ళో ప్రమాణాల దాకా వెళ్లిన ఆ రాజకీయ యుద్ధం ఎక్కడ జరుగుతోంది? ఎవరా ఇద్దరు నేతలు?
హుజూరాబాద్ ఒకప్పుడు ఉప ఎన్నికతో యావత్ రాష్ట్రం దృష్టిని ఆకర్షించిన అసెంబ్లీ నియోజకవర్గం. ఆ తరువాత ఈటెల రాజేందర్, కౌశిక్ రెడ్డి మధ్య ఆధిపత్య పోరు చాలా కాలం నడిచింది. అయితే అసెంబ్లీ ఎన్నికల్లో సమీకరణాలు మారిపోయాయి. ఎమ్మెల్సీగా ఉన్న కౌశిక్ బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా గెలిచారు. మల్కాజ్గిరి బీజేపీ ఎంపీగా విజయం సాధించారు ఈటెల. ఇక అధికార మార్పిడి జరిగి కాంగ్రెస్ సర్కారు ఏర్పడ్డాక హుజూరాబాద్ మీద స్పెషల్ ఫోకస్ పెట్టారు మంత్రి పొన్నం. తరచూ నియోజకవర్గంలో పర్యటిస్తూ ఉండడంతో తిరిగి నియోజకవర్గంలో పొలిటికల్ వార్ మొదలైందంటున్నారు. ఎమ్మెల్యేగా తనకు ప్రాధాన్యతనివ్వటం లేదంటూ ప్రోటోకాల్ వివాదంతో మొదలైన కౌశిక్ మాటల యుద్ధం మంత్రి పొన్నంని టార్గెట్ చేస్తూ అవినీతి ఆరోపణలు చేసేదాకా వెళ్ళింది. రెండు నెలల నుంచి జరుగుతున్న ఈ ఆరోపణలు చివరికి కేసుల దాకా వెళ్లాయి. ఎన్టీపీసీకి చెందిన ఫ్లై యాష్ రవాణాలో అవినీతి జరిగిందని, అందులో మంత్రికి పెద్ద ఎత్తున ముడుపులు ముట్టాయని ఆరోపించారు కౌశిక్ రెడ్డి. కానీ వాటి మీద ఎక్కడా నేరుగా స్పందించలేదు మంత్రి. కాంగ్రెస్ పార్టీ నేతలే కౌంటర్స్ ఇచ్చారు బీఆర్ఎస్ ఎమ్మెల్యేకి. కౌశిక్ ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు అవినీతికి పాల్పడ్డారంటూ రివర్స్ అటాక్ చేశారు హుజూరాబాద్ నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ ప్రణయ్ బాబు. దానికి స్పందిస్తూ తాను ఎలాంటి అవినీతికి పాల్పడలేదని, కావాలంటే చెల్పూర్ ఆంజనేయ స్వామి గుడిలో ప్రమాణం చేస్తానంటూ సవాల్ విసిరారు ఆయన. దానిమీద ఒక రోజంతా హడావిడి నడిచింది. పోలీసు ఆంక్షల కారణంగా తన ఇంట్లోనే దేవుడి మీద ప్రమాణం చేసిన కౌశిక్ మరోసారి పొన్నం మీద ఆరోపణలు చేశారు. కావాలంటే హైదరాబాద్లో ప్రమాణం చేసేందుకు రావాలన్నది దాని సారాంశం. అలాగే జిల్లా పరిషత్ సమావేశంలో రచ్చ రచ్చ చేశారు ఎమ్మెల్యే. తాను ఎంఈఓలతో సమావేశం నిర్వహించిన కారణంగా వారికి నోటీసులు ఇచ్చారని, ఆ ఇచ్చిన డీఈఓపై చర్యలు తీసుకోవాలంటూ మీటింగ్లో బైఠాయించారు కౌశిక్ రెడ్డి. కాంగ్రెస్ జడ్పీటీసీ సభ్యులపైన ఆగ్రహం వ్యక్తం చేశారు. వేదిక ముందు కలెక్టర్ని నిలదీయడంతో వ్యవహారం సీరియస్ అయింది. విధులకి ఆటంకం కల్పించారంటూ పోలీసులకు ఫిర్యాదు చేశారు జడ్పీ సీఈఓ శ్రీనివాస్. తరువాత రివర్స్లో శ్రీనివాస్ మీద సిపికి ఫిర్యాదు చేశారు కౌశిక్. తన మీద అక్రమ కేసులు పెట్టించడంలో మంత్రి ప్రభాకర్ పాత్ర ఉందంటూ మరోసారి విమర్శలు గుప్పించారు ఎమ్మెల్యే. కళ్యాణలక్ష్మి చెక్కుల పంపిణీ విషయంలో కౌశిక్ కోర్టుకు వెళ్లడం కూడా చర్చనీయాంశమైంది. ఇలా ఇద్దరు నేతల మధ్య రాజకీయ యుద్ధం ఓ రేంజ్లో జరుగుతోంది. అటు కాంగ్రెస్ శ్రేణులు మాత్రం కౌశిక్ మహానటుడని, ఆ నటనకి తగిన మూల్యం చెల్లించుకుంటారని అంటున్నారట.
కౌశిక్ మాత్రం ఇవేవీ పట్టించుకోకుండా జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా ఉన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి తన సోదరుడని ఇటు పార్టీ శ్రేణులు అటు అధికారులకు ఆఫ్ the రికార్డుగా చెబుతూ దూకుడు పెంచుతున్నట్టు చెబుతున్నారు. ఓవైపు మంత్రి పొన్నంని టార్గెట్ చేస్తూ మరోవైపు ఇంకో మంత్రి పేరు చెప్పడం వెనుక కౌశిక్ ఉద్దేశం ఏమై ఉంటుంది? ఆయన ఏం సందేశం పంపాలనుకుంటున్నారన్న చర్చ జరుగుతోంది రాజకీయ వర్గాల్లో. సవాళ్లు, ప్రతి సవాళ్లు, కేసుల వరకు వెళ్లిన ఈ పొలిటికల్ వార్ తాజాగా అధికారులపై ప్రివిలేజ్ మోషన్ ఇచ్చేంత వరకు వెళ్ళింది. దీంతో ఇద్దరి మధ్య మేం నలిగిపోతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారట అధికారులు. కానీ ఇక్కడ ఇంకో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఎంత జరుగుతున్నా కౌశిక్ రెడ్డి విషయంలో ఎక్కడా నేరుగా స్పందించలేదు మంత్రి పొన్నం. అది తన స్థాయి కాదనుకున్నారా లేక వ్యూహాత్మక మౌనం పాటిస్తున్నారా అన్న చర్చ జరుగుతోంది. ఈ పరిణామ క్రమంలో హుజూరాబాద్ ఎపిసోడ్పై ఉత్కంఠ పెరుగుతోంది రాజకీయ వర్గాల్లో.